భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ చౌదరి గారి యువగళం పాదయాత్రకు సంబంధించిన పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది అని వివిధ మీడియాలలో ముఖ్యంగా ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించిన మీడియాలో చూసి ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. సాధారణంగా సహజంగా భారతదేశంలోనే ప్రోటోకాల్ ప్రకారం అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి చేతుల మీద ఒక రాష్ట్ర స్థాయిలో రాజకీయ అవసరాల కోసం చేసినటువంటి పాదయాత్ర మీద ఒక బుక్కు ఆవిష్కరణ చేయాల్సిన అవసరం ఉందా అనేటువంటి ఆలోచనతో చాలా ఇంట్రెస్ట్ కూడా అనిపించింది. వాస్తవంగా భారతదేశంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అది నరేంద్ర మోడీ గారు మామూలు ప్రధాని కూడా కాదు, వరుసగా మూడుసార్లు ప్రధానమంత్రిగా ఎన్నికై భారతదేశాన్ని వికసిత్ భారత్ వైపు తీసుకుపోతున్నటువంటి మోడీ గారు ఇలాంటి బుక్కు ఆవిష్కరణ చేయడానికి ఎలా ఒప్పుకున్నారనేది ఆశ్చర్యకరం అనిపిస్తుంది. సాధారణంగా ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ ఒక ఆవిష్కరణ అంటే పుస్తకాల ఆవిష్కరణకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. సరే, ప్రపంచమంతా పక్కన పెడదాం, మన భారతదేశానికో రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ఒక బుక్ ఆవిష్కరించాలంటే ప్రధానమంత్రి లాంటి వ్యక్తి ఒక ప్రత్యేకత ఉండాలి. దేశ గొప్పదనం గురించో, దేశ సంస్కృతి గురించో, దేశ సాంప్రదాయాల గురించో, లేదు ఇతిహాసాలు వీటికి సంబంధించిన తన యొక్క అభిప్రాయాన్ని వెలబుచ్చుతును, లేదు భారతదేశంలో ఒక హిస్టారికల్ అంశంపై తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తును, లేదు భారతదేశంలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము లేదా మోడీ గారి మీదను, లేదు ఇంకా చెప్పాలనుకుంటే తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీదను, ఎందుకంటే ఆయన మీద కూడా రాయొచ్చు ఒక బుక్కును. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఆయనకు వచ్చింది. సరే, ఆ అవకాశం ఎలా వచ్చిందని పక్కన పెడితే అవకాశం అయితే వచ్చింది, ఆయన మీద కూడా బుక్కు రాయొచ్చు. కానీ యువగళం పాదయాత్ర మీద బుక్కును రాయడమే కాకుండా, తయారు చేయడమే కాకుండా దానిని ప్రధానమంత్రి చేత ఆవిష్కరించడం ఏంది? అసలు ఏముంది ఆ యువగళం పాదయాత్రలో? ఆ రోజు అధికారంలో లేనప్పుడు ఆ రోజు నాటికి ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు ఒకపారి ఎం ముఖ్యమంత్రి కొడుకై ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి వ్యక్తిని రాజకీయంగా హైక్ చేయాలనే ఉద్దేశంతో తన మీడియాను అడ్డం పెట్టుకుని చేసిన ఒక యాత్రే కదా. ఏం జరిగింది ఆ యాత్ర వల్ల? ఆ యాత్ర వల్ల ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న సమస్యలకు కానీ, ప్రస్తుతం సమాజానికి కానీ ఒక ఆవగింజంత మంచి జరిగిందే?
ఏం చేసినా యువగళం పాదయాత్రలో? ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిని ద్వేషించడం, దూషించడం, రారానడం, పోరానడం, రే అనడం, ఇలాంటి మాటలు మాట్లాడడమే కాకుండా రెడ్ బుక్ అనేదని ఒకదాన్ని తయారు చేస్తుండా, దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరి పేర్లు రాసుకుంటుండా, అదేవిధంగా అప్పుడు సహకరించని అధికారుల పేర్లు అన్నీ రాసుకుంటుండానని, ఎవరైతే తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలు ఎక్కువ కేసులు పెట్టుకుని నా దగ్గరకు వచ్చారో వాళ్ళందరికీ పదవులు ఇస్తానని, ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా వ్యవహరించకుండా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం కాకుండా తన రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన తెస్తాం అన్నటువంటి ఒక బుక్కును ప్రధానమంత్రి గారు ఆవిష్కరించడము. సరే, ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. చాలామంది అనుకోవచ్చు తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు లోకేష్ యువగళం పాదయాత్ర చేయడం వల్లే కదా కూటమి లేక అధికారం లేక వచ్చిందని. సరే, వాళ్ళ కోణంలో అది కరెక్ట్ అయి ఉండొచ్చు. కానీ అటువైపు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారే, మన జనసేనకు సంబంధించి వాళ్ళ పార్టీ ఆవిర్భావ సభలో నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశాన్ని కూడా నిలబెట్టిన మనం నిలబడమే కాదు అన్నాడు. అంటే ఎవరి వల్ల అధికారం వచ్చింది? సరే, ఎవరి వల్ల ఒకరి వల్ల కాకుండా అందరు కలయడం వల్ల అధికారం వచ్చింది అనుకున్నాం, అది వాస్తవం కూడా. సరే, ఇంత ప్రాధాన్యతగా భావిస్తున్న యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు సమాజానికి ఉపయోగపడే ఒక పథకాన్ని ఏమైనా రూపకల్పన చేసిండ్రా? లేదు సమాజానికి అవసరమైనటువంటి ఒక విధి విధానాలు రూపొందించిండ్రా? లేదు యువగళంలో చెప్పిన హామీలన్నీ ప్రస్తుతం వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఏమైనా అమలవుతుండయా? వాటి వల్ల ప్రజలకు కానీ సమాజానికి ఏమన్నా మేలు చేకూర్చిందే? ఏమీ లేదు. మరి అలాంటి ఒక బుక్కును మోడీ గారు ప్రధానమంత్రి గారి చేత ఆవిష్కరించాల్సిన అవసరము, ఆలోచన ఎలా వచ్చింది మీకు? చూసినాం, దేశంలో చాలామంది పాదయాత్రలు చేసిండ్రు. ఆ రోజు ఎన్జి రంగా లాంటి వాళ్ళు చేసిండ్రు. ఆ తర్వాత మనకు గుర్తొచ్చిన తర్వాత దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కుటుంబంలోనే ఎక్కువ మంది పాదయాత్ర చేసింది ఈ రాష్ట్రంలో. రాజశేఖర రెడ్డి గారు, తర్వాత షర్మిల కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఎవరు ఎన్ని పాదయాత్రలు చేసినా పాదయాత్ర అంటే గుర్తుకొచ్చేది రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రే. అసలు ఏ పాదయాత్ర నుంచి రిజల్ట్ ఏముంది? యువగళ పాదయాత్ర ద్వారా ఈ రిజల్ట్ ఏముందంటే ఏం చెప్తారు? అదే రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర తీసుకోండి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారచ్చు, ప్రాంతాలు విడిపోయి ఉండొచ్చు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రాష్ట్రంలో పర్యటించినప్పుడు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదలు ఇబ్బంది పడుతున్నది ఆరోగ్యం, ఆ ఆరోగ్యానికి ఖర్చు పెట్టడానికి చాలా ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ లాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దానివల్ల సమాజంలో చాలా ఫలితాలు వచ్చినాయి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోవచ్చు, ప్రభుత్వాలు మారచ్చు, ఆ దాని యొక్క ఆరోగ్యశ్రీ పేరు కూడా మార్చచ్చు. కానీ దానికి మూలమైతే రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన ఆరోగ్యశ్రీనే కదా. ఆ తర్వాత జలయజ్ఞం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ ఎన్నో పథకాలు తెచ్చిండు. ఎన్ని తెచ్చినా ఈ తెలుగు రాష్ట్రాలు ఉండేంత ఉన్నంత వరకు ఆరోగ్యశ్రీ అనేది ఎవరు మర్చిపోతారా? అంటే పాదయాత్ర ద్వారా అలాంటి ఫలితం సమాజానికి అందించబడింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు పాదయాత్ర చేసి రాష్ట్రంలో సుదీర్ఘంగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో భాగంగా నవరత్న పథకాలకు రూపకల్పన చేసి అధికారం లేకొచ్చిన తర్వాత వాటన్నిటి తూచా తప్పకుండా పాటించడం జరిగింది. సరే, ఓడిపోయి ఉండొచ్చు రాజకీయంగా, కానీ ఒక అమ్మ ఒడి లాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో, సరే మీరు పేరు మార్చుకోవచ్చు, సరే మీరు అమలు చేయకపోవచ్చు, దానికి ఏది తల్లికి వందనమని పేరు పెట్టుకోవచ్చు, మీరు ఇచ్చిన మాట తప్పచ్చు, ప్రస్తుతం అమలు చేయకపోవచ్చు, కానీ అమలు చేస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు కదా. అంటే ఒక పాదయాత్ర ద్వారా సమాజానికి ప్రజలకు ఉపయోగపడే ఒక పవిత్రమైనటువంటి ప్రభావాత్మకమైనటువంటి ఆలోచన విధానమే కదా అమ్మఒడి అనేది. అలా ఒక యాత్ర చేసినప్పుడు ఒకటి ఏదన్నా పెద్ద కార్యక్రమాన్ని మీ మనసులో మీరు అనుకున్నప్పుడు దానివల్ల సమాజానికి ఉపయోగపడే ఫలితాలు ఉండాలి కదా. అలా లేకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో అశాంతికి కారణమైనటువంటి యువగళ పాదయాత్రలో భాగంగా ఏర్పడినటువంటి కేవలం ఒక రెడ్ బుక్ మాత్రమే దాని ప్రాధాన్యత. పోనీ ఆ రెడ్ బుక్ వల్ల సమాజానికి ఏమైనా మేలుందే? సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలి. అలా కాకుండా ఎన్నికలకు ముందు రాజకీయ ప్రేరేపిత రాజకీయ కక్షల కోసం నేను ఒక రెడ్ బుక్ రాచి రచించిన, దాంట్లో కొంతమంది నా పడలోని పేర్లు రాసుకున్నా, మేము అధికారంలోకి వచ్చిన విధంగానే దాని ప్రకారమే చాలామంది ఐఏఎస్, ఐపీఎస్లు చాలా రకరకాల వివిధ స్థాయిలో ఉన్న ఆఫీసులందరినీ సస్పెండ్ చేయడం, తమకు పడనటువంటి ప్రత్యర్థులందరినీ జైల్లో పెట్టడం, కొట్టడం, తిట్టడం ఇవన్నీ జరుగుతుండయి. అదైతే పక్కా అమలు జరుగుతుంది. అది ఎవరన్నా సమాజం ఆమోదయోగ్యంగా ఉందే? సరే, మీ పార్టీ వాళ్ళు ఆమోదించవచ్చు. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం జరుగుతున్న ఈ పరిపాలన ఒక పార్టీనో ఒక వ్యక్తినో భయపెట్టడానికి తప్పక హానెస్ట్గా ఆలోచిస్తే ఈ సమాజానికి ఏమన్నా ఉపయోగకరమా? దాన్ని ఎవరన్నా ఆదర్శంగా తీసుకుంటారా? చెప్పాలి మరి. మరి దీనికి ఆన్సర్ ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. దానిని భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి ఒక వ్యక్తి చేత ఆవిష్కరణ చేస్తారా? ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా రాష్ట్రంలో బాగా ఆలోచించాలి. అంటే బీజేపీ ఉందిలే రాష్ట్రంలో పార్టీ అధ్యక్షురాలు వాళ్ళ పిన్నమ్మ, ఆమె పార్టీకి అధ్యక్షురాలు ఉండేది వీళ్ళ కోసమే. అటువైపు వాళ్ళంతా నకిలీ బీజేపీ వాళ్ళు ఉండరు. సరే, సోమవీర్రాజుగా ఒకరిద్దరు అసలైన వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి. మీరని చెప్పండి అబ్బా, ఆ బుక్ ప్రాధాన్యత దానివల్ల ఏం జరిగిందని. ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఇంకోటి కూడా ఆలోచించాలి. ఎన్నికలకు ముందు మీరు అలయన్స్ ఏర్పడిన తర్వాత అప్పుడు సూపర్ సిక్స్ అనేటువంటి పథకాలకు సంబంధించిన మీ యొక్క కూటమికి ఒక మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు మీ పార్టీ నుంచి కేంద్రం నుంచి ఒక ప్రజా ఒక ప్రతినిధి వచ్చిండు బీజేపీ తరఫున. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అటుపక్క పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు ఆ మేనిఫెస్టో ప్రతిని పట్టుకుంటే ఆయన పట్టుకోలే, తోసేసిండు. ఏ మీరు చెప్పేటి నా అబద్ధాలు, దీంట్లో ఉండేటువంటి ఫాల్స్ స్టేట్మెంట్, ఫాల్స్ ఏమంటే ప్రామిసెస్, కాబట్టి అమలు చేసే అవకాశం లేదు. ఆ రోజు ఆయన పక్క పడేసిండు. అలాంటిది మరి రెడ్ బుక్కు సంబంధించిన యువగళం పాదయాత్రకు సంబంధించిన ఒక పుస్తకాన్ని ప్రధానమంత్రి చేతులతో ఆవిష్కరిస్తున్నారంటే మరి ఇంకా మోడీ గారు ఆయన తెలిసి చేస్తుండో తెలియదు, తెలియక చేస్తుండో తెలియదు. ఈరోజు రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి రాజకీయాలకు తెరదీసినటువంటి ఒక వ్యక్తి ఆలోచనను పుస్తకం రూపంలో తెస్తారా? ఒక్కరన్నా ఆనెస్ట్గా చెప్పండి, దానివల్ల ఎవరికన్నా మేలు జరిగిందే? అంతో ఇంతో వాళ్ళ కార్యకర్తల ధైర్యం నింపడం కోసం, వాళ్ళ కార్యకర్తల ధైర్యం ఆనందపడడం కోసం ప్రతీకార చర్యల్లో భాగంగా తప్పక ఆ యువగళ పాదయాత్రలో భాగంగా ఏర్పడినటువంటి రెడ్ బుక్ దేనికైనా ఉపయోగపడుతుంది? బాగా గుర్తుంది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు నంద్యాలకు కూడా బై ఎలక్షన్ జరిగింది, భూమా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు. అప్పుడు కూడా అప్పుడు ఏదో వాళ్ళ అధికారంలో ఉన్నప్పటికీ అదేమో ఒక అద్భుతమైనటువంటి గెలుపోయినట్టు ఎల్లో బుక్ అనేది ఒక దాన్ని రాస్తున్నామని అప్పుడు కొద్దిగా మీడియాలో హడావుడి వచ్చింది. ఆ టీవీ నైన్లో ఒక ఆయన యాంకర్ ఉన్నాడు, ఎత్తుకు తెల్లగా ఉంటాడు, అబ్బో దాని గురించి భలే బ్రహ్మాండంగా వర్ణించిండు ఆయన. మరి ఆ ఎల్లో బుక్ ఎట్టపోయిందో మరి ఈరోజు ఈ బుక్ ముందుకు వస్తుంది. సరే, ఏదేమైనా ఫైనల్గా రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ బేరీజ్ చేసుకొని ఏ స్థాయి వ్యక్తులు ఏ స్థాయి వ్యక్తుల చేత ఇలాంటి బుక్కులు ఆవిష్కరింపజేస్తున్నారో ఆలోచించాలి. చివరికి నిన్న భారతదేశంపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు దాన్ని తిప్పుకొట్టే భాగంగా మన భారతదేశం ఆధ్వర్యంలో చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దాని గురించి రాసిన ఆ బుక్కును మోడీ గారి చేతుల మీద ఆవిష్కరించిన మీ యొక్క స్థాయి అంటే లోకేష్ గారి యొక్క స్థాయి స్థానం ఎక్కడికో వెళ్ళిపోయేది కదా. అలా కాకుండా యువగళం పాదయాత్ర సంబంధించిన బుక్కును మోడీ చేత ఆవిష్కరింపజేస్తారా? సరిపోయింది, అంతా అర్థమైంది. చూద్దాం.